హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో మనందరికీ ఎంతో ఇష్టమైన పప్పు దోసకాయని టేస్టీగా ఎప్పుడు చేసినా ఒకే విధంగా రావాలంటే ఇలా చెయ్యండి. హాఫ్ అన్ అవర్ ముందు పప్పును నానబెట్టుకొని పప్పు మునిగేటట్టు వాటర్ పోసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకుని ఒక 4 విజిల్లు పెట్టుకోండి. పప్పు ఉడికేలోపు మనం పచ్చిమిర్చి పేస్ట్ని చేసుకుందాం. ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 15 పచ్చిమిర్చి, హాఫ్ టీ స్పూన్ గల్లుప్పు, 2-3 వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ విధంగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, మనకు పప్పు ఉడికిపోయింది. ఒకసారి కలుపుకుందాం. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 2-3 ఎండుమిర్చి వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దోసకాయ ముక్కల్ని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మూత తీసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు మీడియం సైజు 2 టమాటాలను తీసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకొని ఇందులో వేసుకొని హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు మూత తీసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు మనం పచ్చిమిర్చి పేస్టును వేసుకొని ఒకసారి అంతా చక్కగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్న తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఈ దోసకాయ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం ఉడికించుకున్న పప్పును ఇందులో పోసుకొని మరొకసారి చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక టీ గ్లాస్ వాటర్ని పోసుకొని మరొకసారి కలుపుకోండి. ఇప్పుడు ఉప్పు కారం సరిపోయిందో చూసుకొని మీరు వేసుకుని, నాకు సాల్ట్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నా. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోండి. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇప్పుడు కొంచెం కొత్తిమీరని వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇంతేనండి, pappu dosakaya చేసుకోవడం చాలా సింపుల్, తక్కువ టైంలో కూడా అయిపోతుంది. ఈ pappu dosakaya అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ప్రతి ఒక్కరు మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.